లాల్ సలాం కామ్రేడ్ పాషన్నకు, లాల్ సలాం, లాల్ సలాం పాషన్నకు. కామ్రేడ్స్, మన ప్రియతమ నాయకుడు, గోదావరి లోయ ప్రతిఘటన పోరాట ముద్దుబిడ్డ కామ్రేడ్ పాషన్న మనకి దూరం అయ్యాడు. ఈరోజు అన్న స్తూపాన్ని మనం ఆవిష్కరించుకున్నాం. స్తూపాలు నిలువెత్తున నిలిచిన ఈ ఈ స్తూపాలు మన పోరాట చరిత్రను గుర్తు చేస్తుంటాయి. అంతేకాదు, మన భవిష్యత్తు ఉద్యమ స్ఫూర్తిని కలిగిస్తుంటాయి. స్తూపం అంటే ఆయన ఒక హీరో, ఆయన ఘనత, వ్యక్తిగతమైన ఘనతని చాటడానికి కాదు స్తూపం. ప్రజల త్యాగాలతో నిర్మించిన ప్రజల త్యాగాలతో నిర్మించిన విప్లవోద్యమ స్ఫూర్తికి ప్రతీకగా నిలిచేది స్తూపం. ఆ ఉద్యమాలకి ప్రాతినిధ్యం వహించినటువంటి వీరులని స్మరించుకునేది స్తూపం. అటువంటి వీరుడు కామ్రేడ్ ముక్తార్ పాషా. ఈ ప్రాంత ఉద్యమం ఎన్నో ఉద్యమాలకు ఎన్నో ఉద్యమాలకు పురుడు పోసిన గడ్డ ఇది. ఎన్నో విప్లవ రాజకీయాలకు ఎన్నో విప్లవ రాజకీయాలకి కేంద్రంగా నిలిచిన నేల ఇది. ఈ నేల మీద సాగిన పోరాటాలు అన్నా ఇన్నా. ఆ పోరాటాల వారసులు ఇప్పటికీ మన ముందు ఈ వేదిక మీద కూడా కూర్చుని ఉన్నారు. ఇక్కడ ఈ నేలలో విప్లవ రాజకీయాలు, ఆ విప్లవ రాజకీయాల బాటలో ఎందరో అమరులు, బాటన్న, కోటన్న, దొరన్న, ఎల్లన్న, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎందరో అమరులు. ఆ అమరుల అమరత్వం, ఆ అమరుల స్ఫూర్తి బాటలోనే కామ్రేడ్ పాషన్న కూడా నడిచాడు. కామ్రేడ్ చెన్న పుల్లారెడ్డి చెన్న పుల్లారెడ్డి గారు అరవై ఏడులో విప్లవ పంథాన్ని స్వీకరించి ఈ ప్రాంతంలోనే మన ఇదే వేదిక మీద ఉన్న మురళన్న వాళ్ళ తండ్రి జగన్న, అట్లా ఎందరో బాటన్న, దొరన్న వీళ్ళందరితో ఒక దళాన్ని ఏర్పాటు చేసి ములుగులో కానీ ఇల్లందులో కానీ ఆనాడు తొలి ప్రతిఘటన పోరాట పంథాన్ని ఈ ప్రాంతంలో నిర్మించాడు. ప్రతిఘటన పోరాట ప్రతిఘటన దళాలను నిర్మించాడు. అప్పటి నుంచి ప్రారంభమైన ఈ విప్లవోద్యమంలో ఎన్ని విజయాలు చూసాం. కనీసం అక్కడ అక్కడ పండిన స్థానిక కాలంలో పడిన దుంపలు, లేకపోతే సరైన ఆహారం కూడా దక్కని దొరకని ఈ ఆదివాసీ జీవితాల్లో ఆత్మస్థైర్యం నింపింది ఇక్కడ విప్లవోద్యమం. ఈ ఆదివాసీలకి భూమి మీద హక్కులు కల్పించింది, అడవి మీద హక్కులు కల్పించింది, లక్షలాది పోడు భూములను పంచింది మన విప్లవోద్యమం. స్థానిక ఆదివాసీలు గిరిజనులు చేసిన పోరాటాలకు అండగా నిలిచింది మన విప్లవోద్యమం. ఆ విప్లవోద్యమం ఇచ్చిన విజయాలు నిజంగా ఆ విజయాలు ఈ ప్రాంతంలో ఉన్న మనకు అర్థం కావట్లేదేమో కానీ అవి భూమి మీద హక్కులు కలిగించిన విజయం విజయాలు, పోడు మీద హక్కులు కలిగించిన విజయాలు. అవి కేవలం మన విప్లవ మన విప్లవోద్యమంలో మన నాయకులు రక్తం చిందించి తమ తమ జీవితాన్ని, వ్యక్తిగత స్వార్థాన్ని వదిలిపెట్టి తృణప్రాయంగా వాళ్ళ త్యాగాలకు సిద్ధపడ్డారు కాబట్టి ఈ విప్లవోద్యమం సాధ్యమైంది. ఈ విజయాలు దక్కాయి అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. విప్లవోద్యమం అందించినటువంటి ఆ స్ఫూర్తి, దాని కొనసాగింపే పాషన్న. ఇవాళ పాషన్న స్తూపం మనం ఇక్కడ పెట్టుకున్నామంటే ప్రజల ప్రజల పక్షాన నిలిచి ప్రజల హక్కులని సాధించుకోవడానికి మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకోవడానికి ఈ స్తూపం, ఈ స్తూపావిష్కరణ. నిజమే, ఈ రోజు పోరాడి సాధించిన పోడు భూములు పోగొట్టుకుంటున్న సందర్భం, పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాన్ని, కార్మిక హక్కుల్ని పోగొట్టుకుంటున్న సందర్భం. పాషన్న ఒక కార్మిక నాయకుడు. పాషన్న ఈ ప్రాంతంలో టైల్స్ యూనియన్ల నాయకుడిగా, కార్మికోద్యమ నాయకుడిగా మొదలుపెట్టి భారతదేశంలోని ఐఎఫ్టియు జాతీయ కార్యదర్శిగా ఎదిగాడు. గని కార్మిక గని బొగ్గు గని ఉద్యమంలో బొగ్గు గని కార్మికులకు నాయకుడిగా నిలిచాడు. అట్లా చెప్పుకుంటూ పోతే ఈ దేశంలోనే ఒక ప్రతిష్టాత్మకమైన ఐఎఫ్టియు ఎంతో చరిత్ర కలిగిన, పోరాట చరిత్ర కలిగిన కార్మిక సంస్థ, కార్మిక యూనియన్ ఐఎఫ్టియు ఐఎఫ్టియు ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. నాకు ఇంకా గుర్తుంది, ఆ రోజు ఈ ప్రాంతంలో టైల్స్ యూనియన్లలో, టైల్స్ ఫ్యాక్టరీలలో మన ఇంటూ అడుగు పెడితే, పాషన్న అడుగు పెడితే, పాషన్న ఎవరిని పట్టుకుని యూనియన్ పెడతారో వాళ్ళ ఉద్యోగాలను పీకేసే పరిస్థితి ఆనాడు. ఇదే బయ్యారం, ఇదే గంధంపల్లి, ఈ ఇల్లందు ప్రాంతంలో మన యూనియన్ పెడితే ఆ కార్మికులు పనిలోకి తొలగించే రోజులు. ఆ ఆ రోజు మన యూనియన్ అంటే యజమానులకి, యాజమాన్యాలకి ఎంత భయం ఉండేదో, ఎంత ద్వేషం ఉండేదో, ఎంత కోపం ఉండేదో, వాళ్ళకున్న అధికార బలంతో, డబ్బు బలంతో మన యూనియన్ని తొక్కిపెట్టాలని చూస్తే ఆ రోజు ఎంత సంఘటిత పోరాటాలు ఇక్కడ కార్మిక వర్గం చేసిందో, ఆ కార్మిక వర్గానికి వాళ్ళ పాషన్న యూనియన్ లేదా ఐఎఫ్టియు యూనియన్, టైల్స్ యూనియన్ మొత్తం కూడా నిలబడి అన్ని ఫ్యాక్టరీలలో కూడా నాయకత్వ యూనియన్ ఆ నాయకత్వాన్ని అంగీకరించారు. ఒకప్పుడు కాలదన్నిన కాలన్నా ఎక్కడ యూనియన్ అడుగు పెడితే అక్కడ ఉద్యోగాలు పీకేసి పనిలో తొలగించిన చోట అదే ఫ్యాక్టరీలలో మన యూనియన్ వేళ్ళూనుకుని పోయిందంటే ఎంత ఘన చరిత్ర ఈ ప్రాంతంలో మన కార్మికోద్యమానికి ఉన్నది. దానికి ఎంత గొప్ప నాయకత్వం మన పాషన్న ఈ ఎంత అద్భుతమైనటువంటి నాయకుడుగా ఈ ఉద్యమాన్ని నడిపించాడో మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ పాషన్నను గుర్తు చేసుకుంటున్నామంటే కార్మిక కార్మికోద్యమ నాయకుడిగా ఆయన వ్యూహాలు ఎంత అద్భుతమైన వ్యూహాలు. ఒక యూనియన్ నడపడానికి, ఒక యాజమాన్యాన్ని హ్యాండిల్ చేయడానికి రాజీ పడకుండా మొక్కవోని ధైర్యంతో, మొక్కవోని దీక్షతో, ఒక నిబద్ధతతో, ఒక నిజాయితీతో మాత్రమే సాధించినటువంటి దానిని గుర్తు చేసుకోవడమే ఇవాళ మనం పాషన్నను గుర్తు చేసుకోవడం అంటే. కార్మికోద్యమం మెరుగుపట్టుబడుతున్న కాలంలో కార్మిక యూనియన్లనే తొక్కేస్తున్నటువంటి పరిస్థితులు మళ్ళీ వస్తున్నటువంటి సందర్భంలో పాషన్న లాంటి వాళ్ళ నిజాయితీ కలిగిన ఒక దృఢ సంకల్పంతో పనిచేసిన పాషన్న లాంటి నాయకత్వాన్ని మనం ఇవాళ స్ఫూర్తిగా తీసుకుని పనిచేయడమే ఆయనకి ఇవ్వగలిగే నిజమైన ఘన ఘనమైనటువంటి నివాళి అని నేను భావిస్తున్నా. ఒకప్పుడు ఇదే ఈ ప్రాంతంలోనే బయ్యారంలో పెంకు ఫ్యాక్టరీలలో ఇద్దరు అమ్మాయిలు చనిపోతే అప్పుడు మేము మొదటిసారి నేను ఈ ప్రాంతానికి వచ్చి పాషన్న పనిచేయడం, పాషన్న పాషన్న రాసిన కరపత్రాలు, పాషన్న ఉద్యమాన్ని ఎట్లా గైడ్ చేస్తాడో మేము కళ్ళారా చూసాం. అనేక సందర్భాల్లో ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో గుమ్మడి నరసయ్య గారిని ఐదు సార్లు గెలిపించినటువంటి ఆ ఎన్నికల్లో పాషన్న వ్యూహకర్తగా ఆయన ఆయన పాత్రని కళ్ళారా చూసాం. అనేక సందర్భాల్లో స్థానిక ఎన్నికల్లో కావచ్చు, చట్టసభల అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, గెలిచినా గెలవకపోయినా ఆయన ఆ ఒక వ్యూహకర్తగా దళ మన టీమ్స్ ని ఉద్యమంలో పనిచేస్తున్న ప్రజా సంఘాల ప్రచార టీముని నడిపించిన తీరు ఆయన ఎంత గొప్ప వ్యూహకర్త. ఆఫీసులోనే కూర్చుని గోవర్ధన్ తెలుసు, ఇక్కడ ఉన్న అభినందనలు తెలుసు. మేమందరం ఇప్పుడు ఇటీవల ఈ పదేళ్లలో జరిగిన ఎన్నికలలో కూడా, మొన్నటి ఎన్నికలు మినహా గత రెండు ఎన్నికల్లో కూడా చూసాం. ఆయన ఇల్లంత ఆఫీస్లో కూర్చుని ఏ టీం ఎక్కడికి వెళ్తుంది, ఏ ఏ ఏ ఏ రూట్లో వెళ్ళాలి, ఎక్కడ ఆగాలి, ఎట్లా చెయ్యాలి అని ఎంత అద్భుతంగా ఆయన వ్యూహరచన చేసేవాడు. గతంలో గుమ్మడి నరసయ్య గారిని గెలిపించిన సందర్భంలో కూడా ఆయన ఇల్లంత ఆఫీసులో కూర్చుని మొత్తం ఈ ప్రాంతం మీద ఒక అవగాహనతో, ఈ ప్రాంతం పట్ల, ఉద్యమం పట్ల, ఎన్నికల రాజకీయాల పట్ల కూడా ఒక అవగాహనతో ఉండి ఒక ఇక్కడ ఉన్న ఎస్వీ అన్న ఆనాటి అనేక నాయకత్వం, ఉద్యమం లోపల ఉన్న నాయకత్వం, బయట ఉన్న నాయకత్వంతో అనుసంధానం చేసుకుని ఇక్కడ ఉన్న మదన్న లాంటి వాళ్ళు ఎంతటితోటో ఆయన కోఆర్డినేట్ చేసుకుంటూ ఎన్ని విజయాలకి ప్రతీకగా పాషన్న నిలిచాడో అవన్నీ కూడా మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. పాషన్న వ్యూహ రచనలు, పాషన్న ఉద్యమంలో ఆయన చూపించిన నిబద్ధత, ఆయనకున్న నిజాయితీ, చివరి తన చివరి శ్వాస వరకు కూడా విప్లవం కోసం విప్లవాన్ని కాంక్షించాడు. విప్లవోద్యమాన్ని కలలు కన్నాడు. ఆ కలలను తన శక్తి మేర నిజం చేయడం కోసం, ఆ ఆ విప్లవోద్యమ కలను సాకారం చేసుకోవడానికి అనుక్షణం పనిచేశాడు, నిరంతరం పనిచేశాడు. దాని ఫలితమే ఆ ఆ కరోనా కాలంలో బయటకు వెళ్ళడానికి భయపడుతున్న కాలంలో పార్టీ చర్చలను పిలిస్తే ఒక పెద్ద నాయకుడు వెళ్ళిపోయాడు అన్న. ఆ పై నాయకత్వం ఆదేశించిన దాన్ని తూచా తప్పకుండా పాటిద్దాం. ఆయనకు మేము వెళ్తుంటే చెప్పాం, అన్న నీకు శ్వాసకోశ సమస్యలు ఉన్నాయి, నీకు ఆస్తమా ఉంది, ఈ కరోనా వస్తే చాలా ఇబ్బంది ఉంటుందని, అదే చివరి చూపు అవుతుందని మేము అనుకోలేదు, అదే చివరి మాటగా మిగిలిపోతుందని మేము అనుకోలేదు, మాకందరికీ వెళ్ళొస్తాను అని చెప్పిన ఆ కామ్రేడు ఆసుపత్రి పాలై చివరికి శవమై వచ్చాడు. ఆ రోజు అన్నకి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు కరోనా కాలంలో ఏ కరోనాని ఆయనను అక్కడ బందీ చేశారో, ఏ కరోనా కాలంలో అక్కడ ఆయనని రూములకు హాస్పిటల్కు ఆయనని కన్ఫైన్ చేశారో, ఆయన ఆయన శవం వస్తే వేలాది మంది నీరాజనాలు పలికారు. ఆ రాత్రి పూట అన్న శవం వస్తుంటే మా నుంచి మన ఇల్లందు గుండాల వరకు కూడా రాత్రి పూట సెల్ ఫోను సెల్ ఫోన్ లైట్లలో మొత్తం కూడా ఆ ఆ ఇరువైపుల కార్మికులు ఆయనని ఆయనని చూడడానికి పడిన తపన, ఆయనని ఆయనకి చివరి చూపు కోసం వాళ్ళు వాళ్ళ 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 అంతిమ ఆ అంతిమ యాత్రలో పాల్గొనడానికి, ఆ చివరి చూపు చూడడానికి కార్మికుల్లో కనపడిన ప్రేమ ఒక ఉద్య ఒక ఒక ఉద్యమ నాయకుడి జీవిత సార్థకమై సార్థకమవుతుంది. ఒక ఉద్యమ నాయకుడి జీవితానికి ఇంతకన్నా గొప్ప సార్థకత ఏముంటుంది అనిపించింది. అదే సమయంలో శవంగా వచ్చిన ఈ అన్నని ఇంతమంది కౌగిలించుకుంటున్నారే, ఆయన ముందే ఎందుకు తెచ్చుకోలేకపోయామన్న బాధతో ఇక్కడ ఉన్న ఈ కామ్రేడ్ అయితే ఎన్ని రోజులు ఏడ్చిందో నాకు ఇంకా గుర్తుంది. ఎంతమందిని కన్నీళ్లను దిగమింగుకుంటూ ఆ రోజు ఆయన చివరి అంతిమ యాత్రలో పాల్గొన్నామో ఇప్పటికి కూడా గుర్తొస్తే గుండె పగిలిపోతుంది. అంత గొప్ప నాయకుడిని తిరిగి తెచ్చుకోగలమా? అంత గొప్ప నాయకుడిని మళ్ళీ మళ్ళీ మనం సాధించుకోగలమా? లేదు. కానీ ఆయన ఆయన వదిలిపెట్టిన ఆయన ఆయన ఆచరణ, ఆయన నిబద్ధత, ఆయన నిజాయితీ, ఆయన కలగలిగిన విప్లవోద్యమం, దానికి ప్రతీకగా ఈ స్తూపం మన కళ్ళ ముందే నిలబడింది. ఆ స్తూపం సాక్షిగా ఆయన ఆయన విప్లవోద్యమం, ఆయన అంకితం చేసినటువంటి ఆ విప్లవోద్యమానికి ఆయన.
ఆయన ఆచరణ, ఆయన అంకితం చేసిన జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకుందాం. ఈ ప్రాంతంలో విప్లవోద్యమం కోసం ఎందరో తల్లడిల్లారు, ఎందరో తప్పిస్తే ఒక గొప్ప ఉద్యమం ఇవాళ భారతదేశంలోనే మొదటి మొదటి ప్రతిఘటన పోరాటం ఈ ప్రాంతంలో ప్రారంభమైంది. ఇక్కడ ప్రారంభమైన ఉద్యమం ఈ రోజు దండకారణ్యంలో దాని కొనసాగింపుగానే దండకారణ్యంలో కనపడుతుంది, మధ్య భారతంలో కనపడుతుంది. అక్కడ మొత్తం జనతా సర్కార్ లాంటివి ఏర్పరచుకుని ఆ ఉద్యమాన్ని అణచివేయడానికి ఆపరేషన్ కగార్ లాంటివి తీసుకొచ్చి మొత్తం ప్రజల మీద యుద్ధం ఈ ఈ దేశ పాలకులు ప్రకటిస్తే ఆ యుద్ధంలో ఎందరో ఆదివాసీలు ప్రతిఘటిస్తున్నారు. ఆ ప్రతిఘటనలో కామ్రేడ్ భాషని మనం చూసుకోగలగాలి. ఇవాళ ఈ దేశంలో విప్లవోద్యమం సాగుతుందంటే ఆ విప్లవోద్యమానికి ఒక కొనసాగింపు, ఆ విప్లవోద్యమానికి ఒక మూలం ఈ ప్రాంతంలో ఉంది అనేది మనం మర్చిపోరాదు. ఆదిలాబాద్ నుంచి వరంగల్ వరకు ఈ ప్రాంతంలో మన పార్టీ ఆధ్వర్యంలో నిర్మించిన ఉద్యమాలే వాటి కొనసాగింపు ఇవాళ దేశంలో కొనసాగుతుంది. మనం లేకపోవచ్చు, మన పార్టీ లేకపోవచ్చు, కానీ ఆ విప్లవోద్యమం, ఆ విప్లవ జాడలు మాత్రం అన్నింట ఎగబాకాయి, అంటుకున్నాయి. అవి ప్రతిఘటన పోరాటాలుగా, విముక్తి పోరాటాలుగా కొనసాగుతున్నాయి. ఖచ్చితంగా ఆ పోరాటాలలో, ఆ ఉద్యమ నమూనాల్లో ఎంతో మంది చంద్రపుల్లారెడ్డి గారి నుంచి పాల్గొన్న వరకు వారందరి కాంట్రిబ్యూషన్, భాగస్వామ్యం ఉంది. అందుకే ఎప్పటికైనా ప్రజలకి హక్కులు కల్పించే ఉద్యమం కన్నా మించింది మరొకటి లేదు. అటువంటి ఉద్యమాలలో అమలు చేసిన త్యాగాల కన్నా మించినటువంటి కొలమానం మరొకటి లేదు. ఆ ఉద్యమం ఎంత చారిత్రాత్మకమైనదో ఆ ఉద్యమంలో ఆ ఉద్యమంలో భాగస్వామ్యం తీసుకుని నిజాయితీతో అమరులై నిజాయితీతో నిబద్ధతతో అమరులైనటువంటి కామ్రేడ్స్ వాళ్ళ జీవితం కూడా అంతే చారిత్రాత్మకమైంది. ఆ కామ్రేడ్స్ జీవిత ఆచరణని మనం ముందుకు తీసుకెళ్దాం. ఇవాళ ఖచ్చితంగా ఎన్నో పోరాటాలతో సాధించుకున్న హక్కుల్ని తిరిగి కోల్పోతున్న ఈ సందర్భంలో మనం మరిన్ని హక్కులు సాధించుకోవడంలోనే ఈ అమరుల ఈ అమరులకు నిజమైనటువంటి నివాళిని, వాళ్ళ వారసత్వాన్ని కొనసాగింపుగానే ఈ ఉద్యమాల్ని ఒక దృఢమైన ఉద్యమాలుగా నిర్మిద్దాం. భాషల లాంటి వారి ఆశయాల్ని కొనసాగించడమే ఈ ప్రాంతంలో ఒక సంఘటిత కార్మికోద్యమం నిర్మించడం, ఈ ప్రాంతంలో ఒక బలమైన రైతాంగ ఉద్యమాన్ని నిర్మించడం, మహిళా ఉద్యమాన్ని నిర్మించడం, అదే ఇలా ఎందరో అమరులతో పాటు కామ్రేడ్ పాషను కూడా మనం అర్పించగలిగే ఒక నివాళి, వారి ఆశయాన్ని, వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడం మన అందరి బాధ్యతగా గుర్తిద్దామని చెప్తూ సెలవు.